తెలంగాణలో ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం ప్రత్యేకంగా యాప్ తీసుకురాగా సీఎం రేవంత్ యాప్ లాంచ్ చేశారు. లబ్ధిదారుల ఎంపికకు కసరత్తు ప్రారంభించారు. సొంత జాగా ఉండి ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందించనున్నారు. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ ఇచ్చారు. సంక్రాంతి నుంచి పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. ఖమ్మం పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమాలను నేడు ఆయన ప్రారంభించారు. నగర అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. వరదలకు ఉప్పొంగిన మున్నేరు నదికి ఇరువైపులా రిటైనింగ్ వాల్స్ నిర్మిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల పథకాలపైన స్పందించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని అన్నారు. సంక్రాంతి నుంచే ఈ పథకం ప్రారంభించినట్లు తుమ్మల వెల్లడించారు. నాలుగు విడతల్లో లబ్ధిదారులకు డబ్బులు, మొదటి విడతగా మూడు వేల ఐదు వందలు ఇళ్లు మంజూరు చేస్తున్నట్లు ఇప్పటికే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి స్పష్టం చేశారు. ఇందుకు కేబినెట్ ఆమోదముద్ర కూడా వేసింది. రాజకీయ పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా గ్రామ సభలు నిర్వహించి అసలైన అర్హులను, పేదవారిని గుర్తించి ఎంపిక చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున తొలి విడతలో ఇండ్లు నిర్మిస్తారు. ప్రస్తుతం నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. అర్హులకు ఒక్కో ఇంటికి ఐదు లక్షలు ఇస్తామని అన్నారు. ఎస్సీ, ఎస్టీలకు మరో లక్ష అదనంగా కలిపి ఆరు లక్షలు అందిస్తామని గతంలో మంత్రి పొంగులేటి తెలిపారు. పునాది నిర్మాణం పూర్తి కాగానే లక్ష, లెంటల్ లెవెల్కు చేరగానే మరో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు, స్లాబ్ వేశాక మరో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలు, గృహప్రవేశం సమయంలో మిగిలిన లక్ష ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనుంది. మహిళ పేరు మీద ఇంటిని మంజూరు చేస్తారు. పథకం కింద నిర్మించే ఇల్లు కనీసం నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణంతో వంటగది, టాయిలెట్ సౌకర్యం కలిగి ఉండాలనే నిబంధన పెట్టారు.